ఆయన నా భర్తలా ఉన్నాడే. అవును, ఆయనే. ఆ అమ్మాయితో ఏం మాట్లాడుతున్నాడు?
అసలు వాడిని కలవక చాలా రోజులైంది. ఎలా ఉన్నాడు?
బాగున్నాడు అన్నయ్య గారు.
సరే సరే, రేపొచ్చి తనని కలుస్తానని చెప్పు. తనతో కొంచెం మాట్లాడేది ఉంది.
సరే. నాకు తెలుసు ఈయన నన్ను మోసం చేస్తున్నాడని. చాలా రోజుల నుంచి నాకు అనుమానం ఉండేది. ఈరోజు కన్ఫర్మ్ అయింది. నేనేమైతే అనుమానపడ్డానో అదే నిజమైంది. ఎలాగూ ఇంటికేగా వస్తాడు, అప్పుడు చెప్తాను. ఈరోజు ఏదో ఒకటి తేలిపోవాలి. ఇంట్లో భార్యని పెట్టుకొని బయట ఆడవారితో రిలేషన్ పెట్టుకోవడానికి గల కారణమేంటో ఈరోజు చెప్పి తీరాలి.
మేరీ, ఏంటి అలా ఉన్నావు?
ఎక్కడి నుంచి వస్తున్నావు?
అదేం ప్రశ్న, ఇలాగేనా మాట్లాడేది?
అవునా, కాలనీలో ఉన్న అమ్మాయిలందరి వెనకాల పడి అలసిపోయి వచ్చిన భర్తతో ప్రేమగా మాట్లాడాలి కదా. అలాంటి వారితో నాకు మర్యాదగా మాట్లాడడం తెలీదు. నీకు కొంచెం కూడా సిగ్గనేదే లేదు కదా.
చూడు, ఇప్పుడు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు. వెళ్ళలేదో తర్వాత బాధపడాల్సి వస్తుంది. ఎలాంటి దానివి నువ్వు? నేను అమ్మాయిల వెనుక పడుతున్నానా? నువ్వు చూసావా నేను అలా చేస్తున్నప్పుడు?
నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? నాకు కళ్ళున్నాయి, నేను అన్నీ చూడగలను. మీరు చేసేవన్నీ చూస్తున్నాను. నువ్వు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నావో నాకు చెప్పి తీరాలి. ఎందుకంటే ఏ రీజన్ లేకుండా పొద్దుననగా బయటికి వెళ్ళి ఇప్పుడు వచ్చారు. ఈరోజు పని కూడా లేదు. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇంతసేపు ఎక్కడున్నారు?
చూడు, నువ్వేదో గొడవ చేయాలని చూస్తున్నావని నాకు అర్థమవుతుంది. అందుకు నా దగ్గర టైం లేదు, ఓపిక లేదు. నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, నన్ను వదిలేయ్.
ఈరోజు చెప్పి తీరాల్సిందే ఏదేమైనా. ఈ ఇల్లు రెండు ముక్కలైనా సరే నేను అడిగిన దానికి సమాధానం చెప్పి తీరాలి.
సరే, గొడవ పడాలని నీకంత ఆశ ఉంటే చూడు మరి నా రెండో కోణం.
హా, చూస్తాను ఏం చేస్తావో.
నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు, తప్పుకో.
నాకు సమాధానం చెప్పకుండా ఎక్కడికి వెళ్ళేది లేదు.
నీకెంత ధైర్యం అసలు? నేనంటే కొంచెం కూడా భయం అనేదే లేదు నీకు. అరే, వాళ్ళు మళ్ళీ గొడవ పడుతున్నట్టున్నారు.
అవునండి, నువ్వన్నా వెళ్ళి వాళ్ళను కొంచెం ఆపు. ఎలాంటి చెడు జరగకముందే వాళ్ళని ఆపాలి.
ఆ, సరే. పీటర్, పీటర్, తప్పుకుంటావా లేదా? నా చేతుల్లో చావాలని అనుకోకు.
చంపుతావా? చంపు. ఈరోజు నేను చచ్చినా సరే ఊరుకునే ప్రసక్తే లేదు.
ఏ అనర్థం జరగకముందే నేనే లోపలికి వెళ్ళడం మంచిది.
పీటర్, ఏంటిది? ఇంకా గొడవ పడటం ఆపే. ఈమె నన్ను నాశనం చేయడానికే నా జీవితంలోకి వచ్చింది. ఈమెను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నాతో గొడవ పడని రోజంటూ ఉండదు. ఇంట్లో ఉన్న గొడవే, బయటికి వెళ్ళొచ్చినా గొడవే.
ఇప్పుడు నేను అడిగింది చెప్పేదాకా ఇలాగే ఉంటుంది.
అమ్మా, నువ్వన్నా కొంచెం ఆగు ప్లీజ్. పీటర్, ఒకసారి ఇలా బయటికి రా. తప్పు నీది కాదు, నాది. నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నందుకు. నాకు పిల్లలున్నారు కాబట్టి సరిపోయింది, లేదంటేనా?
ఈరోజు ఆయన వచ్చాడు కాబట్టి బతికిపోయారు, లేదంటే చెప్పందే కదలనిచ్చేదాన్ని కాదు.
పీటర్, నేను వెయిట్ చేస్తున్నాను, వస్తున్నావా? హా, వస్తున్నాను. చెప్పు జాయ్. ఏం లేదు, నీ భార్యతో పడుతున్న గొడవ కొంచెం ఆపుతావని పిలిచాను. అది కరెక్ట్ కాదు పీటర్. దానివల్ల మన జీవితంలోకి రావడానికి సాతానుకు అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. బైబిల్ ఏం చెప్తుంది? మొదటి పేతురు ఐదు ఎనిమిదిలో నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు. ఎంతోమంది కుటుంబాలను నాశనం చేసింది. వారి పిల్లలు అనాథలుగా మార్చబడ్డారు. వాళ్ళ తల్లిదండ్రుల గొడవల వల్ల వాళ్ళ మైండ్ ఎంత డిస్టర్బ్ అవుతుందో తెలుసా? చిన్న గొడవలే పెద్దగా మారి చంపుకునేదాకా వెళ్తుంది. నువ్వు అలాంటి వాడివి కాదని నాకు తెలుసు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. నీ భార్యతో గొడవ పడటం మానే. ఒకవేళ తను గొడవ పడాలని అనుకున్నా నువ్వు అవాయిడ్ చేయి. అది కాదు జాయ్, నీకు అర్థం కావట్లేదు. ఆమె నాకు ఒక పీడకలలా తయారైంది. నా ఇంట్లో నాకే మనశ్శాంతి లేకుండా పోయింది. ప్రతిరోజు ఏదో ఒకటి తీసి గొడవ పడుతూనే ఉంటుంది. నేనేదో తప్పుడు వ్యక్తిలా మాట్లాడుతుంది. దాని అర్థం ఏంటి అంటే నేను బయటికి కూడా వెళ్ళకూడదా? సరే వదిలే, ఏముంది, తనకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వు. అలా చేయడం వల్ల కొంచెమైనా తను ఈ గొడవలు తగ్గిస్తుంది. నీ గురించి తప్పుగా అనుకోవడం కూడా మానేస్తుంది. నిజం చెప్పాలంటే జాయ్, నాకు గొడవలంటే అస్సలు నచ్చదు. నాకు నా ఇంట్లో నెమ్మదిగా ప్రశాంతంగా ఉండాలనుంది. ఆ గొడవలకు నేను అలసిపోయాను. ఒక క్రిస్టియన్స్ అయ్యుండి మేము అలా గొడవ పడుతున్నందుకు నాకు చాలా సిగ్గుగా కూడా ఉంటుంది. కానీ అది నా భార్యకు అర్థం కాదు. అసలు నన్ను అర్థం చేసుకోదు. ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. కొన్నిసార్లు నేను బయటికి వెళ్ళినప్పుడు నాకు తిరిగి ఇంటికి వెళ్ళాలనిపించదు. ఎందుకంటే ఇంటికి వెళ్తే మళ్ళీ ఏదో ఒక గొడవ ఉంటూనే ఉంటుంది. సరేలే, ఏదేమైనా మీరు చెప్పినట్టు కూడా చేస్తాను. సరే, మీరేం బాధపడకండి. నేను నా భార్యతో చెప్తాను మీ భార్యతో మాట్లాడమని. అప్పుడు తను తప్పకుండా మారుతుంది. Thank you Joy.
వెళ్ళిన పని ఏమైంది?
ఆ, మొత్తానికి ఆపేశారులే. నువ్వు కొంచెం తన భార్యతో మాట్లాడు. అప్పుడైనా తను పీటర్ని తప్పుగా అనుకోవడం మానేస్తుందేమో. అంటే తన ఇల్లు తానే పోగొట్టుకునే పరిస్థితి తెచ్చుకోకుండా ఉంటుంది.
సరే, నేను ఒకసారి మాట్లాడి చూస్తాను.
మేరీ. హాయ్ సిరి గారు, రండి కూర్చోండి. మీరు మా ఇంటికి రావడం నిజంగా సంతోషంగా ఉంది. ఏం లేదు, మీతో కొంచెం సేపు గడుపుదామని వచ్చాను. అలాగే మీరు మీ హస్బెండ్తో గొడవ పడడం కూడా విన్నాను. అది మంచిది కాదు మేరీ. బైబిల్ చెప్తుంది ఎఫెసీ ఐదు ఇరవై రెండులో, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సయున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సయున్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా తమ ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. మీ భర్తకు మీరు కొంచెమైనా గౌరవం ఇవ్వాలి. గొడవ అనేది ప్రతిసారి మంచినివ్వదు. అది కొన్నిసార్లు కుటుంబాలను నాశనం చేస్తుంది. సామెతలు పద్నాలుగు ఒకటిలో ఒక మాట ఉంటుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. దయచేసి జ్ఞానం కలిగిన స్త్రీ వలె ఉండండి. మీకు నా పరిస్థితి అర్థం కాదు, ఎందుకంటే మీ భర్త నా భర్త లాంటి వాడు కాడు కాబట్టి. రోజు పొద్దుననగా వెళ్తాడు, ఎప్పటికీ వస్తాడు. తనకి ఎలాంటి ఎఫైర్స్ లేకుంటే అంతసేపటి వరకు ఏం చేస్తాడు బయట? ఒకవేళ నువ్వే తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో, ఇంట్లో తనకి మనశ్శాంతి దొరకట్లేదేమో, అందుకే బయటే ఎక్కువ ఉండటానికి ఇష్టపడుతున్నాడేమో. సామెతలు ఇరవై ఒకటి తొమ్మిది, గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీదనొక మూలన నివసించటం మేలు. అదే అధ్యాయము ఇరవై ఒకటి పంతొమ్మిదిలో ప్రాణము విసికించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించటం మేలు. అలా ప్రతిసారి గొడవలు అల్లర్లు చేసే ఏ భార్యతో ఏ భర్త సంతోషంగా కాపురం చేయలేడు. వాళ్ళ మధ్య దూరం మాత్రమే పెరుగుతుంది. అది మంచిది కాదు. నీ భర్తకు వీలైనంత మనశ్శాంతి ఇవ్వు. తను బయట నుంచి అలసిపోయి వచ్చినప్పుడు నెమ్మదితో ప్రేమగా మాట్లాడు. అప్పుడు అతడు నీతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతాడు. పోట్లాడటం, అనుమానించడం, ఆకలితో ఉంచడం ఇవేవి నీ భర్తని మార్చలేవు. వాటి వల్ల ఇంకా దిగజారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటివి వదిలే. దేవుని సమాధానాన్ని నీ ఇంట్లో కనపరచు. అప్పుడు ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. అర్థమైంది. సరే, మంచిది, నేను ఇంకా వెళ్తాను. ఛా, చూడు నాతో ఎలా మాట్లాడుతుందో, ఏదో నాకంటే మంచి క్యారెక్టర్ ఉన్నదానిలా. తననేం అనలేనులే. నా భర్తలాగా తన భర్త ఉండి ఉంటే అప్పుడు తన రియల్ క్యారెక్టర్ బయటపడేది.
మేరీ, తను చెప్పింది కూడా కరెక్టే కదా. మనం గొడవ పడటం ఇక్కడి నుంచైనా ఆపేద్దాం. దేవుని నమ్ముకున్న పిల్లలు ఇలా ఉండకూడదు. ఇప్పటి నుంచైనా సంతోషంగా ఉందాం. ప్రతిసారి గొడవలు పడటం నాకు ఇష్టం లేదు. అది నన్నెంతో బాధ పెడుతుంది.
ఆ గొడవలు ఎందుకు అవుతున్నాయి? నీ వల్ల కాదా? నువ్వు మన పక్కింటి జాయ్ గారిలా ఉంటే మనకు గొడవలు వచ్చేవా? నీకు నిజంగా మనశ్శాంతి కావాలంటే ఫస్ట్ నీ క్యారెక్టర్ మార్చుకో.
సరే అయితే నా వంతుగా నన్ను నేను మార్చుకుంటాను. కానీ ప్లీజ్ నన్ను కొంచెం అర్థం చేసుకోవడానికి, నమ్మడానికి ట్రై చేయి. ఎందుకంటే ఒకవేళ తన భర్త తప్పు చేసినా తన భార్య ప్రవర్తనను బట్టి మారిపోవచ్చేమో. గొడవలు పడటం వల్ల ఏ ఉపయోగం ఉండదు.
సరే, అర్థమైంది.
ఇప్పటికైనా కొంచెం ప్రేమతో హగ్గిస్తావా?
సరే. వాళ్ళు ఎలా నవ్వుకుంటున్నారో చూడు. వాళ్ళు అలా నవ్వుకుంటుంటే నన్ను చూసి నవ్వుతున్నట్టుంది. వాళ్ళు అలా సంతోషంగా ఉండటం నాకు అస్సలు నచ్చదు. నాకు చాలా బాధగా ఉంటుంది. నా భర్తతో నేను విడిపోయాను. వీళ్ళను అలా సంతోషంగా చూడటం వల్ల నాకు అసూయ కలుగుతుంది. వాళ్ళెప్పుడూ గొడవ పడుతూనే ఉండాలి. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది. మేరీ, నువ్వు ఇంట్లోనే ఉన్నావా? నువ్వు నీ భర్తతో కలిసి బయటికి వెళ్ళావని అనుకున్నాను. లేదు, నేనెక్కడికి వెళ్ళలేదు. అవునా? ఏం లేదు, ఇందాక నేను ఇంటికి వచ్చే దారిలో నీ భర్త ఒక అమ్మాయితో కనిపించాడు. అది నువ్వే అనుకున్నాను. అవునా? ఎక్కడ చూసావు నా భర్తని? అతను ఇంటికే వస్తున్నాడా? లేదు. ఏమోలే, మేబీ తనేమైనా వర్క్ మీద ఉన్నాడేమో. అవును, అలాగే అయ్యుంటుంది. సరే, నేను వెళ్తాను. నా భర్త ఒక అమ్మాయితో కనిపించాడా? కానీ ఈ టైంలో తను ఆఫీస్లో కదా ఉండాలి. రోడ్ మీద అమ్మాయితో ఏం మాట్లాడుతున్నాడు? ఈ టైంలో అక్కడెందుకున్నాడు? నేనేమో తను ఆఫీస్ అయిపోయేదాకా అసలు బయటికే రాడని అనుకున్నాను. చూడు, తన భర్త ఒక అమ్మాయితో కనిపించాడని చెప్పగానే ఎలా షాక్ అయిందో. వాళ్ళు సంతోషంగా నవ్వుకుంటూ ఉండడం నాకు అస్సలు నచ్చదు. ఆయన మారిపోయాడని అనుకున్నాను నేను. ఇంకా నా మీద నమ్మకముంచు అన్నాడు. ఈయన రెండు గంటల ముందే ఇంటికి రావాల్సినవాడు ఇంతవరకు రాలేదు. ఇంకా ఏం చేస్తున్నాడక్కడ? మగవాళ్ళను అస్సలు నమ్మకూడదు. వాళ్ళ మీద నమ్మకం పెట్టుకుంటే ఏదో ఒకరోజు కిందకి నొక్కేస్తారు.
మేరీ,
డైరెక్ట్ ఆఫీస్ నుంచే వస్తున్నారా లేదా ఇంకా వేరే బ్రాంచ్కి ఏమైనా వెళ్ళారా?
అలా ఏం లేదు, ఆఫీస్ అయిపోగానే డైరెక్ట్ ఇంటికే వస్తున్నాను. ఎందుకు, ఏదైనా సమస్య?
ఏం లేదు, జస్ట్ అడుగుతున్నానంతే. సరే, నాకు కిచెన్లో పనుంది, వెళ్తున్నాను.
తనని చూస్తుంటే ఎవరో రెచ్చగొట్టినట్టు తెలుస్తుంది. అసలు సమస్య ఏంటి?
ఎంత ఈజీగా అబద్ధం చెప్తున్నాడో చూడు. నాకేం తెలియదని అనుకుంటున్నాడు. ఆయన్ని నమ్మి నేను మిస్టేక్ చేశాను. ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడతాడు. చూద్దాం ఎన్ని రోజులు దాస్తాడు.
మేరీ, ఏమైంది? నిన్నటి నుంచి వింతగా ప్రవర్తిస్తున్నావు, ఏదైనా సమస్య?
ఏం లేదే, నేను బాగానే ఉన్నాను.
అలా అయితే సరే. ఈరోజు నాకు మీటింగ్ ఉంది, ఒక టూ అవర్స్ లేటుగా వస్తాను.
ఓ, ఈరోజు కూడా మీటింగ్ ఉందా?
ఈరోజు కూడా అంటే నీకు తెలుసు కదా, టూ వీక్స్కి ఒకసారి మా ఆఫీస్లో మీటింగ్ ఉంటుందని.
ఎందుకంటే నువ్వు ప్రతిరోజు లేట్గానే వస్తున్నావు కదా, రోజు మీటింగ్ వల్లనేమో అని అనుకున్నాను.
అదేం లేదు, ఒకవేళ నేను లేటుగా వస్తున్నాను అంటే అది ట్రాఫిక్ వల్లనే కానీ మీటింగ్ వల్ల కాదు.
ఓకే.
సరే, నేను వెళ్తున్నాను.
చెప్పిందల్లా నమ్మడానికి నేనేమైనా చిన్నపిల్లనని అనుకుంటున్నాడా? ట్రాఫిక్ వల్ల ఈయన ప్రతిరోజు లేటుగా వస్తున్నాడా? పర్లేదు, ఏదో ఒకరోజు అన్ని సీక్రెట్స్ బయటపడతాయి, చూస్తాను.
ఛా, మళ్ళీ కార్ ఆగిపోయింది. అసలు ఏమైంది ఈ కార్కి? ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు? ఛా, ఇప్పుడు ఏం చేయాలి? సరే, ఏదైనా ట్యాక్సీ అయినా చూస్తాను, లేట్ అవుతుంది. ఒక్క ట్యాక్సీ కూడా కనిపించట్లేదు.
ఇంత టైం అవుతున్నా ఇంకా రాలేదు. మీటింగ్ అని చెప్పిన టూ అవర్స్ కూడా అయిపోయింది, అయినా ఇంతవరకు ఇంటికి రాలేదు. ఆయన ఖచ్చితంగా అమ్మాయిలతోనే ఉండి ఉంటాడు. అందరు అబ్బాయిలేమో కుటుంబాల కోసం పోరాడుతుంటే ఈయనేమో ఇలా. దేవుడు అన్నీ చూస్తున్నాడు, ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడేలా చేస్తాడు. సరే, ఒకసారి ఫోన్ చేస్తాను. నాకు తెలుసు ఎలాగూ అబద్ధమే చెప్తాడని, కానీ ఒకసారి ట్రై చేస్తాను ఏం చెప్తాడో.
హలో మేరీ, చెప్పు.
ఎక్కడున్నా?
నేనా? అది
నాకు తెలుసు నువ్వేదో ఒకటి చెప్పి కవర్ చేయడానికి ట్రై చేస్తావు. దేవుడు నిన్ను చూస్తున్నాడు.
అది కాదు మేరీ, నువ్వు అనుకుంటున్నట్టు ఇక్కడేం జరగట్లేదు. నా కారు అయ్యో స్విచ్ ఆఫ్ అయింది. ఇప్పుడు ఎలా? నా భార్యకి నా కారు ఆగిపోయిందని ఎలా చెప్పాలి?
హలో హలో హలో. ఛా, నేను అడగగానే ఫోన్ కట్ చేసేశాడు. ఇది నన్నెంతో అవమానిస్తుంది. అలాంటి అమ్మాయిల కోసం సొంత భార్యని నా ఫోనే కట్ చేస్తాడా? చూస్తాను ఎంతకాలం ఇలా చేస్తాడో. చూడు, నేను వంట కూడా చేయను. ఎవరి కోసం ఇంత టైం వరకు ఉంటున్నాడో వాళ్ళతోనే వంట చేయించుకోమని చెప్తాను. ఇలాంటి వాళ్ళు అసలు పెళ్ళెందుకు చేసుకుంటారో రాని చెప్తాను.
Thank you so much sir. నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను. దేవుడే మిమ్మల్ని నా కోసం పంపించాడు. దేవుడు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు సార్. ఓకే. అమ్మయ్య, మొత్తానికి ఇంటికి వచ్చేసాను. మేరీ ఎక్కడుంది? ఓ, ఇక్కడున్నావా?
హా, అబ్బా, నేను చాలా అలసిపోయాను. అసలు ఈరోజు ఏమైందో తెలుసా? లేదు, బాగా ఆకలిగా ఉంది. ఫస్ట్ తినడానికి ఏదైనా పెట్టు.
అవునా? అంత ఆకలిగా ఉన్నప్పుడు ఇంతసేపు ఎవరితో ఉన్నావో వాళ్ళనే అడగాల్సింది. ఇప్పటికైనా మించిందేం లేదు, వెళ్ళి అక్కడే తిను. ఎందుకంటే ఇక్కడేం వంట లేదు కాబట్టి.
ఎవరితో గడిపొస్తున్నానా అంటే దాని అర్థం ఏంటి?
నీకిష్టం వచ్చినట్టు చేసుకోండి. నువ్వు చేసేదంతా నాకు తెలుసు. కానీ నేను ఖచ్చితంగా చెప్తాను, దేవుడు ఏదో ఒకరోజు నీకు శిక్ష వేస్తాడు. పాపం ఏదో ఒకరోజు బయటపడుతుంది.
ఏంటి ఇలా మాట్లాడుతుంది? అసలు నా భార్యేనా? నేను చెప్పేది కొంచెం కూడా వినకుండా అలా వెళ్ళిపోతుంది. అంటే ఈమె ఆల్రెడీ డిసైడ్ అయ్యింది నేను తప్పు చేస్తున్నానని. నేనేమో కష్టపడి అలసిపోయి ఇంటికొస్తే అవమానాలు, గొడవలు. ఛా, నాకు బాగా ఆకలిగా ఉంది. తినడానికి ఏమైనా ఉందేమో చూస్తాను.
ఆకలిగా ఉందా? నేనేమైనా పిచ్చిదాన్నా? నువ్వేమో బయట ఎంజాయ్ చేస్తుంటే నేను నీకోసం వంట చేసి ఎదురు చూస్తానని అనుకుంటున్నావా? మళ్ళీ ఆకలిగా ఉందని నన్ను అడుగు, చెప్తాను. అంతేకాదు, ఇప్పటి నుంచి ఆయన వంట ఆయనే చేసుకోవాలి.
ఛా, తినడానికి ఏం లేదు. వంటకు కావలసిన మనీ అంతా ఇచ్చే వెళ్ళాను. ఇంట్లో భార్య ఉండగా కూడా ఆకలి కడుపుతో పడుకోవాలా? ఏంటిది? తానే ఏదేదో అనుకొని ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా ఇలా నన్ను వేధించడం ఎంతవరకు కరెక్ట్? ఇంట్లోకి రాగానే మనశ్శాంతి అనేది ఉండట్లేదు. అబ్బా, బాగా ఆకలిగా ఉంది.
మంచిది, అలాగే పడుకో. ఇది స్టార్టింగ్ మాత్రమే.
మేరీ, వచ్చేసాను.
అయితే ఈరోజు తొందరగా వచ్చావని డాన్స్ చేయమంటావా? ఏ, ఈరోజు నీతో గడపడానికి ఎవరూ రాలేదా?
మళ్ళీ మొదలెట్టింది. ఎందుకు సాతాను మాటలను నమ్మి నా మనసును గాయపరుస్తున్నావు? ఎందుకు నన్ను అలా అనుమానిస్తున్నావు? నేను ఎప్పుడైనా ఎవరైనా అమ్మాయితో అసభ్యంగా ఉండటం చూసావా? నీ మాటలకు నేను అలసిపోయాను.
అలసిపోయావా? అయితే అలాంటి అమ్మాయిలతో తిరగటం మానే, పరిశుద్ధంగా ఉండు. అది నీ వల్ల కాదు కదా.
నువ్వెప్పటికీ మారవు. నేను నీ కంటికి కనిపించడమే తప్పు కదా. సరే
వెళ్ళు, మళ్ళీ వాళ్ళ దగ్గరికే కదా వెళ్తావు. నేనేం ఉండమని అడుక్కోను.
ఒక్కతే ఉండని ఆ ఇంట్లో. బయటనన్నా నేను కొంచెం ప్రశాంతంగా ఉంటాను.
ఏంటి ఈయన ఇంతవరకు రాలేదు? కోపంతో వెళ్ళాడు, మళ్ళీ వస్తాడులే అని అనుకున్నాను. రెండు రోజులైంది ఆయన బయటికి వెళ్ళి, ఇంతవరకు రాలేదు.
చూడు ఎలా ఏడుస్తుందో. పాస్టర్ గారు, నా మ్యారేజ్ లైఫ్ నాశనం కాబోతుంది.
ఏమైందమ్మా? ఇలా రా, వచ్చి కూర్చో. ఇప్పుడు చెప్పు, ఏమైంది అసలు?
నా భర్త ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఇంతవరకు రాలేదు.
అంటే ఊరికనే ఏం జరగందే అలా వెళ్ళిపోయాడా?
పాస్టర్, మాకు కొన్ని రోజులుగా గొడవ జరుగుతుంది.
గొడవనా? ఎందుకు? దేవుని పిల్లలుగా ఇంటిని కట్టుకునేవారిగా ఉండాలి, కానీ నాశనం చేసుకునే విధంగా ఉండకూడదు.
నాకేమైందో తెలీదు, కానీ ఆయన బయట అఫైర్స్ పెట్టుకున్నాడని అనిపించింది. అదే ఇంత గొడవకు కారణం
అనిపించింది అంతే. తను తప్పు చేస్తున్నప్పుడు నువ్వు చూడలేదు. అలా ఎలా ఒక వ్యక్తి తప్పు చేస్తున్నాడని చూడకుండానే ఒక నిర్ణయానికి వస్తావు? చాలామంది ఇలాగే వారి మ్యారేజ్ లైఫ్ పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు పశ్చాత్తాపడకపోతే దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినట్టే అవుతుంది. అహంకారం వల్ల ఇతరులను కించపరచడం, తక్కువగా చూడటం చేస్తారు. వాళ్ళకి వాళ్ళు నీతిమంతులుగా, వాళ్ళు చేసేదే కరెక్ట్ అని, ఇతరులు చేసేదే తప్పని ఒక నిర్ణయానికి వస్తారు. అలాంటి వాళ్ళు దేవుని పిల్లలుగా పిలువబడటానికి అర్హులు కారు. కేవలం నీ అనుమానం వల్ల నీ భర్త శిక్షించావు.
పాస్టర్, మా ఇంటి పక్కన ఉన్న ఆమె నా భర్త వేరే అమ్మాయితో ఉండటం చూశానని చెప్పింది.
అయితే తను చెప్పగానే అదే నిజమని నిర్ణయించుకున్నావు. ఆమె మీ ఇద్దరి మధ్య గొడవలు పుట్టించాలని చూస్తుందని ఎందుకు అనిపించలేదు? సాతాను నిన్ను రెచ్చగొట్టి తమాషా చూస్తుంటే దానికి తగ్గట్టుగా నువ్వు రెచ్చిపోవడం కరెక్టేనా? మనం జ్ఞానం కలిగి ఉండాలి. సాతాను తలంపులను మన ఆలోచనలోకి రానియకూడదు. ఒకవేళ తను తప్పు చేసినా గొడవ పడితే ఏం సర్దుకోదు. ఆ గొడవల వల్ల ఇంకా ఎక్కువ నష్టం కలిగే ప్రమాదం ఉంటుంది. ఒక భార్య ఎలా ఉండాలని బైబిల్ చెప్తుంది? సామెతలు ముప్పై ఒకటి పది నుంచి ముప్పై ఒకటి. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమీయు చేయదు. వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొనును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనమును సిద్ధపరచును. తన పనికెత్తలకు బత్తెము ఏర్పరచును. ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును. తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్షతోట ఒకటి నాటించును. తన వ్యాపార లాభము అనుభవము చే తెలుసుకొనును. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. ఆమె పంటను చేత పట్టుకుని తన వ్రేళ్లతో కదురు కట్టుకుని వడుకును. దీనులకు తన చెయ్యి చాపను, దరిద్రులకు తన చేతులు చాపను. తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు. ఆమె పరుపులను సిద్ధపరచుకొనును. ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును. గవిని యొద్ద పేరుగొనిన వాడయుండును. ఆమె నారబట్టలు నేయించి అమ్మును, నడికట్టును వర్తకులకు అమ్మును.
బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా నుండును. జ్ఞానము కలిగి తన నోరు తెరుచును. కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును. పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. చాలామంది కుమార్తెలు పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు, గాని వారందరినీ నీవు మించిన దానవని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును. గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. ఇలా ఉండేలా చూసుకోవాలి. సరే, ఇంకా ఇంటికి వెళ్ళండి. ఈ వాక్యాలన్నిటినీ చదివి దాని ప్రకారంగా ఉండటానికి ట్రై చేయండి.
సరే పాస్టర్. గొడవ వల్ల మళ్ళీ తప్పులు జరగవని అనుకున్నాను, కానీ అవి నా నుంచి నా భర్తని దూరం చేస్తాయని అనుకోలేదు. దేవుడి దయ వల్ల మళ్ళీ ఆయన ఇంటికొస్తే బాగుండు. చూడు, నా వల్ల ఎంత పొరపాటు జరిగిందో. నా పరిస్థితికి నేనే కారణం. నా వల్లనే నా భర్త నాకు దూరం అయ్యాడు. దేవుడా, నన్ను క్షమించు. నేను తప్పు చేశాను. ఏం తెలుసుకోకుండా నా భర్త పట్ల నేను అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదని తెలుసుకున్నాను. దేవా, నా భర్తని తిరిగి నా దగ్గరికి పంపించు. ఇంకెప్పుడు ఆయనకు కోపం తెప్పించేలా ప్రవర్తించను. నువ్వు చెప్పినట్టుగా నా భర్త ఎడల నడుచుకుంటాను. దేవా, ప్లీజ్ తండ్రి, నా భర్త ఎక్కడున్నా నా దగ్గరికి తీసుకురా. ఈ రోజుతో ట్వంటీ వన్ డేస్ అయింది నేను తన కోసం ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ చేసి. దయచేసి నా ప్రార్థన ఆలకించు తండ్రి. ఏమండి, వచ్చేసారా? నన్ను క్షమించండి. సాతాను కల్పించిన ఆలోచనలు, అనుమానాల వల్ల మీకెంతో కోపం తెప్పించేలా ప్రవర్తించాను. నా తెలివిలేని తనాన్ని బట్టి నన్ను క్షమించండి. ఇంకెప్పుడు మీకు కోపం తెప్పించేలా ప్రవర్తించను. అనవసరమైన వాళ్ళ మాటలు విని ఇంకెప్పుడు అనుమానించి మిమ్మల్ని బాధ పెట్టను. ప్లీజ్ నన్ను క్షమించండి.
సరేలే, నీ తప్పు తెలుసుకున్నావు, నాకు అది చాలు. దేవుడు నన్ను ఎందుకు తిరిగి ఇంటికి వెళ్ళమని తలంపును ఇచ్చాడో నాకు ఇప్పుడు అర్థమైంది.
Thank you దేవా, నా ప్రార్థన ఆలకించినందులకై.
దేవా, నీకు వందనాలు తండ్రి.